Welcome to IBT. బాపట్ల జిల్లా నిజాంపట్నంలోని డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ గురుకుల పాఠశాల కళాశాలలో గురువారం నాడు మెగా పేరెంట్ టీచర్ కమిటీ 2.0 సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కళాశాల ప్రిన్సిపాల్ శ్రీమతి పుల్లెల పద్మావతి గారు, వైస్ ప్రిన్సిపాల్ శ్రీ డాక్టర్ రమేష్ బాబు మరియు ఇతర ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు. ప్రిన్సిపాల్ పద్మావతి గారు మాట్లాడుతూ ఈ సమావేశం యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తూ సర్వేపల్లి రాధాకృష్ణన్ కిట్ ద్వారా విద్యార్థులకు యూనిఫామ్, షూస్, టెక్స్ట్ బుక్స్ మొదలగు వాటిని అందించుట జరుగుతుందని తెలియజేస్తారు. ఇంకా తల్లికి వందనం పేరుతో చదువుకుంటున్న ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పేరుతో సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున ఇస్తున్నట్లు తెలిపారు. వైస్ ప్రిన్సిపల్ శ్రీ రమేష్ బాబు మాట్లాడుతూ విద్యార్థులకు క్రమశిక్షణ ఎంతో ముఖ్యమని, దీని కొరకు తల్లిదండ్రులు కూడా ఉపాధ్యాయులకు సహకరించాలని కోరారు. నేడు చాప కింద నీరులా ఉన్న డ్రగ్స్ మహమ్మారిని తరిమి వేయుటలో అందరు కృషి చేయాలన్నారు.
తీర్చిదిద్దడానికి ఈ ప్రోగ్రామ్ని గవర్నమెంట్ వాళ్ళు డిజైన్ చేశారు. మన పిల్లల్ని భవిష్యత్తు మార్చేటువంటి మహత్తరమైన కార్యక్రమం ఇది మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ 2.0 అనేది. దీనికి ఈరోజు మీరందరూ కూడా ఆహ్వానించబడ్డారు. ఇదంతా కూడా మన పిల్లల భవిష్యత్తును మార్చేటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు. ఇంతకుముందు మీరు ఎప్పుడో సండే వస్తారు పేరెంట్స్, అంతే జనరల్గా పేరెంట్స్ సండే వస్తారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా మీ పిల్లలని ఏదో మీరు తెచ్చినవి పెడతారు, వెళ్తారు. ఆ రోజు మీ టీచర్స్ అందరూ కూడా మీకు అందుబాటులో ఉండము, మాతో మీరు మాట్లాడేంత ఛాన్స్ ఉండదు. ఆ ఉన్న డ్యూటీలో టీచర్స్ ఒకళ్ళిద్దరితో మాట్లాడి వెళ్తారు. జనరల్గా అవసరమైతే మాట్లాడతారు. అంటే ఎప్పుడు కూడా మీరు మేము కూర్చొని పిల్లల యొక్క పెర్ఫార్మెన్స్ అంటే స్టడీ పరంగా కానీ బిహేవియర్ పరంగా కానీ వాళ్ళు ఎలా ఉంటున్నారు అని మాట్లాడుకోవటం మనకి కుదరదు. మీరు స్కూల్ జరిగే టైం అప్పుడు వస్తే మేము మా క్లాసులతో బిజీగా ఉంటాం. ఆదివారం వస్తే మేము అందరం అవైలబుల్గా ఉండం, కొంతమంది మాత్రమే అవైలబుల్గా ఉంటారు. అందుకని చెప్పి ఇట్లాంటి మెగా టీచర్ పేరెంట్ మీటింగ్ అనేది గవర్నమెంట్ వాళ్ళు పెట్టారు. వీటికి మీరందరూ కూడా ఎన్ని పనులున్నప్పటికీ కూడా ఇక ముందు మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి, ఎన్ని పనులున్నప్పటికీ కూడా ఈ ప్రోగ్రాంకి మీరు హాజరయ్యి అందరి టీచర్స్ మీ పిల్లల యొక్క అన్ని సబ్జెక్ట్ టీచర్స్ అందుబాటులో ఉంటారు. అందరినీ కనుక్కోండి. బాగా చదువుతుంటే అసలు మనకి ఇబ్బంది లేదు. ఆ పిల్లాడికి ఎక్కడ ఇబ్బంది ఫేస్ చేస్తున్నాడు అనేది తెలుసుకొని టీచర్స్తో మాట్లాడి వాళ్ళు ఉన్నతంగా అంటే వాళ్ళ ప్రాబ్లం నుంచి బయటపడేటట్టుగా చూడాల్సిన బాధ్యత మీది, మాది, అందరిది. ఎందుకంటే పిల్లలు వాళ్ళకి ఏమి తెలియదు, చిన్నపిల్లలు. వాళ్ళు మనం ఎట్లా ట్రైన్ అప్ చేస్తే అట్లా ట్రైన్ అవుతారు. వాళ్ళని సరైన క్రమంలో పెట్టడానికి మనమే బాధ్యత తీసుకోవాలి. తల్లిదండ్రులుగా మీరు, ఉపాధ్యాయులుగా మేము. పాఠశాలకి ఒక కమిటీని ఏర్పాటు చేశారు, విద్యా కమిటీ అని. వాళ్ళు కూడా మీకు మాకు ఎంతైతే బాధ్యత ఉందో వాళ్ళకు కూడా అంతే బాధ్యత ఉంది. వాళ్ళు కూడా ప్రతిసారి వచ్చి స్కూల్కి వచ్చి ఇక్కడ పరిస్థితులన్నీ కూడా వాళ్ళు గమనించుకొని ఇంకేదన్నా మెరుగుపరచాలంటే యాజమాన్యంతో మాట్లాడి వెళ్ళటానికి వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ స్కూల్ తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి. నిపుణ్ భారత్ అనేది మన గవర్నమెంట్ యొక్క ప్రోగ్రామ్. ఈ నిపుణ్ భారత్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లవాడు ఇప్పుడు సపోజ్ 5వ క్లాస్ పిల్లవాడు 6వ క్లాసు ఏ క్లాస్ అయితే ఆ క్లాస్లో ఉన్నటువంటి నాలెడ్జ్ వాళ్ళకి రావాలి. అది ఆ ఏజ్లో ఆ స్టేజ్లో ఉండాలి వాళ్ళు. అంటే ముఖ్యంగా చదవటం ఒకటి, రాయటం ఒకటి, మ్యాథ్స్లో చిన్న చిన్న ఫార్ములా, అదే చిన్న చిన్న కూడికలు తీసివేతలు ఇట్లాంటివి ఉంటాయి, ఎల్ఎస్ఆర్ అంటారు వాటిని. అవన్నీ కూడా రావాలి పిల్లవాడికి. అవన్నీ వచ్చేటట్లుగా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా 2026-27 సంవత్సరానికి ప్రతి ఒక్క పిల్లాడికి చదవటం, రాయటం, లెక్కలు చేయటం వచ్చి ఉండాలి. దానిలో వాళ్ళకి నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలి. ఇప్పుడు కొంతమంది పిల్లలకి స్టాండర్డ్స్ ఆ క్లాసులు తగ్గట్టు ఉండట్లా, క్లాసులు ప్రమోట్ చేస్తున్నారు, క్లాస్కి వచ్చేస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా మేము 10th క్లాస్లో కానీ 9th క్లాస్లో కానీ చదవటం రాయటం రాని పిల్లలతో ఇబ్బంది పడుతున్నారు స్టాఫ్. ఇదంతా ఎందుకు వస్తుందంటే చిన్న క్లాస్ నుంచి వాళ్ళు మనం అబ్జర్వ్ చేయలేకపోవటం వల్ల, వాళ్ళకి మనం సరైనటువంటి శిక్షణ ఇవ్వకపోవటం వల్ల. దానికోసం ఏం చేశారంటే గవర్నమెంట్ వాళ్ళ సహకారంతో మా సొసైటీ వాళ్ళు, మా ఇది మొత్తం కూడా మీకు తెలుసు సోషల్ వెల్ఫేర్ సొసైటీ అని. ఈ సొసైటీ ఆఫీసర్స్ అందరూ కూడా మన బేస్ లైన్ టెస్ట్ అని ఒకటి పెట్టారు. ఒక పేపర్ కూడా వాళ్ళే పంపారు. 5, 6, 7 క్లాసులకు ఒక పేపరు, 8, 9, 10కి ఒక పేపరు. దానిలో ఏం లేదు, చిన్నపిల్లలకి పదాలు గుర్తుపెట్టడం, వాళ్ళు వచ్చా రాదా, ఏబిసిడీలు వచ్చా రాదా, 2-3 పదాలు చదువుతున్నారా లేదా, ఒక పారాగ్రాఫ్ చదువుతున్నారా లేదా, ఆ మ్యాథ్స్కి వచ్చేసరికి కూడికలు తీసివేతలు ఇట్లాంటివి చేయగలుగుతున్నారా లేదా అనేది టెస్ట్ చేయమన్నారు. అది మా అందరి టీచర్స్ కూడా మీ పిల్లలందరినీ కూడా టెస్ట్ చేశాము. కొంతమంది క్లాస్కి ఒక 5గురు 6గురు ఆ స్టాండర్డ్స్లో వాళ్ళు లేరు. ఆ స్టాండర్డ్స్ వాళ్ళు అందిపుచ్చుకోవడానికి బ్రిడ్జ్ కోర్స్ అని ఒకటి పెట్టారు. ఆ బ్రిడ్జ్ కోర్స్ అంటే ఏం లేదు, రేపు 17వ తేదీ దాకా మాకు టైం ఇచ్చారు. ఆ బ్రిడ్జ్ కోర్సులో ఉండేది ఏంటంటే చదవటం రాని పిల్లలకి చదివించండి అని, రాయటం రాని పిల్లలకి రాయించండి అని, కూడికలు తీసివేతలు ఇట్లాంటివి రాని పిల్లలకి అవి చేయించండి అని. ఇప్పుడు 6వ క్లాస్ 7వ క్లాస్ పిల్లాడు ఉన్నాడు, ఆ తరగతుల యొక్క పాఠాలను పక్కన పెట్టేసేసి ఇవి చేపించమని చెప్పి మాకు ఒక ప్రణాళిక ఇచ్చారు. ఆ ప్రణాళిక ప్రకారం మేమందరం కూడా మా టీచర్స్ అందరూ కూడా కష్టపడుతున్నారు. నేను కూడా సూపర్వైజ్ చేస్తా కూడా.